బూడిద గుమ్మడికాయ తెలుసు కదా, హ్యాష్ కార్డ్ అంటారు కదా. అయితే దీని నుండి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇది తినటం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్ అని అందరూ చెప్తూ ఉంటారు. దీన్ని డైలీ జ్యూస్లా కూడా తీసుకుంటున్నారు. అలానే పిల్లలు తినడానికి మనం ఒక స్వీట్ తయారు చేసుకుందాం, చాలా ఈజీ ప్రాసెస్లో. ఫస్ట్ నేను ఇలా బూడిద గుమ్మడికాయని తీసి దీన్ని చిన్న పీసుల్లా కట్ చేసేసి దాన్ని దీన్ని దీన్ని పెట్టి ఇలాగా కోరేసాను. ఈ కోరేసిన తర్వాత దీన్ని కోరేసిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో తీసుకొని కోరేసి ఇలా వాటర్ జ్యూస్ ఎక్కువ వాటర్ ఇలా వచ్చేస్తూ ఉంటుంది. ఎందువల్లంటే నేను లేత గుమ్మడికాయ తీసుకున్నాను. సో దీన్ని ఇలాగా నీళ్ళంతా ఇలా పిండేసి మనం ఒక బాణల్లో ఈ పిండిని ఈ పిప్పంతా తీసి వేసుకోవాలి. వేసుకొని చూసారా నీళ్ళు ఎన్ని వచ్చాయో. సో ఇదంతా కోరేసిన తర్వాత వచ్చింది. ఇది ఇలాంటి దాంతో తీసి కోరేసాను. కోరి ఇప్పుడు మనం నీళ్ళంతా పిండేసి బాణల్లో ఇలాగా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా తీసి పెట్టుకున్న నీళ్ళు కూడా మనం కొంచెం కొంచెం ఇందులో వేసుకోవాలి. బాణల్లో బాణల్లో వేసుకొని బాగా దీన్ని ఉడికించాలి. చూసారా, ఇలాగ మొత్తం ఆ జ్యూసు ప్లస్ ఈ పిప్పి మొత్తం రెండు తీసి ఇలాగ మనం బాణల్లో వేసుకోవాలి. ఏదైనా గింజలు కూడా అడ్డు పెడితే ఆ గింజలు కూడా ఒకసారి తీసేసుకుందాము. తీసేసుకొని దీని మీద ప్లేట్ మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. చూసారా, అదే ప్లేట్ మూత పెట్టేసాను. మూత పెట్టేసి బాగా ఉడకనిద్దాము. ఆ నీరంతా కొంచెం ఎవాపరేట్ అయిపోతుంది. ఒక రెండు మూడు యాలక్కాయలు తీసుకొని మనం ఇందులో ఇలాగా నూరుకుని ఉంచుకోవాలి. అదే మనం ఒక గ్లాసు ఈ బూడిద గుమ్మడికాయ గుజ్జు తీసుకుంటే ఒక అర గ్లాసు బెల్లం కూర తీసుకోవాలి. అదే మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పై గ్లాసు తీసుకున్నా పర్వాలేదు. స్వీట్ అంత తినని వాళ్ళు ఒక హాఫ్ గ్లా హాఫ్ గ్లాస్ కూర తీసుకుంటే సరిపోతుంది. సో నేను ఇప్పుడు ఈ బెల్లం అచ్చుని కూర చేస్తాను. నేను గ్లాసు బూడిద గుమ్మడికాయ గుజ్జు తీసుకున్నాను కాబట్టి ఒక అర గ్లాసు ఈ బెల్లం గుజ్జు తీసుకుంటాను. బెల్లాన్ని కోరేసి అది తీసుకుంటాను. సరే, ఇప్పుడు ఇలా బెల్లాన్ని కూడా నేను కోరేస్తున్నాను. కోరేసి దీన్ని ఒక హాఫ్ గ్లాస్ తీసుకుంటాను. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పావు గ్లాస్ తీసుకున్నా పర్వాలేదు. ఇది చాలా హెల్దీ ఐటెం కాబట్టి పిల్లలకి తప్పనిసరిగా తినిపించండి. ప్లస్ ఈ స్వీట్ పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. జనరల్గా తినే పులి పరవాన్నం, సేమియా ఇలాంటి కన్నా ఈ స్వీటు చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయించండి, పిల్లలు కంపల్సరీ తింటారు. ఇది పిల్లలకి చాలా, ఈ గుమ్మడికాయ హల్వా పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. మీరు చెప్తే కానీ అది గుమ్మడికాయతో చేసినట్టు వాళ్ళకి తెలీదు.
చూసారా ఎలా ఉడికిపోయిందో? మనం మూత పెట్టి ఉంచేసాం కదా, నీరంతా చూడండి ఎవాపరేట్ అయిపోయింది. సో ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం బెల్లాన్ని ప్లస్ యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. సో బెల్లం కోరేసి ఉంచుకొని ఇప్పుడు ఆ బెల్లాన్ని తీసుకొచ్చి ఇందులో మనం యాడ్ చేద్దాం. చూసారా, మనం బెల్లం ఇలా కోరి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని మనం ఈ గుజ్జులో, గుమ్మడికాయ గుజ్జులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేద్దాం. నేను ఎందుకు ఇలా అన్నానంటే ఒక చోట ఎక్కువ ముక్కలు, ఒక చోట చిన్న ముక్కలు అలా రాకుండా మనం ఇలా కూర చేస్తుంటే మొత్తం స్ప్రెడ్ అయ్యి చాలా బాగుంటుంది స్వీటు. తర్వాత యాలక్కాయ పొడి కూడా మనం పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. సో ఈ గుజ్జు సరిపోయేంత బెల్లాన్ని తీసుకున్నాము. తీసుకొని ఇలాగ ఇది కూడా బాగా రెండు కలిపి బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్ చాలా ఈజీ. మీరు కొంచెం latha గుమ్మడికాయ తీసుకుంటే సరిపోతుంది, బాగా ముదురు ఉండకూడదు. అంటే ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం చేసుకుంటే పిల్లలు తినడానికి బాగుంటుంది. సో ఇది బాగా ఇలాగ ఉడకనిద్దాం. ఇప్పుడు మనం కొంచెం బాదం పప్పు, కొన్ని జీడిపప్పు తీసుకొని ఇలాగ సన్నగా కట్ చేసి పెట్టుకుందాము. వీటిని నెయ్యిలో వేయించాలి. సో మనం ఇలా కట్ చేసి ఈ స్వీట్ ఇలా జరుగుతూ ఉంటుంది ప్రాసెస్. ఇంత ఇంత లోపల మనం ఇలా జీడిపప్పుని బాదం పప్పుని మనం కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక చిన్న బాణలు తీసుకొని ఈ బాణల్లో మనం తరిగి పెట్టుకున్న జీడిపప్పుని నెక్స్ట్ బాదం పప్పుని కూడా ఇలా వేయించుకోవాలి దోరగా. ఫస్ట్ నెయ్యి లేకుండానే దోరగా వేయించండి. తర్వాత మనం ఎలాగో హల్వాలో నెయ్యి యాడ్ చేస్తాము. సో ఇలాగా రోస్ట్గా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఈ హల్వాలో చూసారా, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవు నెయ్యి వేసుకుందాము. ఆవు నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ప్లస్ పిల్లల హెల్త్ కూడా మంచిది. సో ఆవు నెయ్యి నేను ఇలాగ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. చూసారా, అందువల్లే ఇవి వేయించడానికి నేను నెయ్యి యూజ్ చేయట్లేదు. ఇది రోస్ట్గా వేయించుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని మనం ఇవి ఇలాగా రోస్ట్గా వేయించుకొని తర్వాత మనం హల్వాలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ మొత్తం మనం ఇలా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనం యాలకుల పొడి తరిగించుకో యాలకుల పొడి ఉంచుకున్నాం కదా, ఆ పొడి చేసి పెట్టుకున్నాం కదా యాలకుల్ని, ఆ పొడి ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చూసారా, యాడ్ చేసి ఒకసారి మళ్ళీ కలిపేద్దాం. చూసారా, ఇలాగా రోస్ట్గా మనం వితౌట్ నెయ్యితో వేయించుకోవాలి. ఆల్రెడీ మనం ఈ హల్వాలో నెయ్యి వేసాము, సో యాలకుల పొడి వేసాము. ఇవి బాగా రోస్ట్గా వేగిన తర్వాత అందులో వేసేయడమే. సరే, నెయ్యి కొంచెం తక్కువ అనిపించింది, అందువల్ల మళ్ళీ నేను ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. నెయ్యితోనే ఉడికితే బాగుంటుంది స్వీటు. మనం స్వీట్ ఉడికిన తర్వాత మనకు నెయ్యి కూడా ఇలా వచ్చేస్తూ ఉంటుంది చూడండి, పైన తేరుకుపోయి ఉంటుంది. సో అలా వచ్చేంత వరకు మనం కొంచెం నెయ్యి ఒక కొంచెం యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది.
చూసారా ఎలా ఉడికినట్టు మీకు ఎలా తెలుస్తుందో తెలుసా? గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేటట్టు మనం ఇలాగ బాగా రోస్ట్ చేసుకోవాలి, వేయించుకోవాలి. అలాగా అంటే మనం నెయ్యి కూడా వేసాం కదా, దాంట్లో గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు ఇలాగ బాగా చూసారా, ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు కలుపుతూ ఉంటే అప్పుడు మనం తింటూ ఉంటే పంటికి సాగుతూ చాలా బాగుంటుంది హల్వా. సో ఈ గుమ్మడికాయ హల్వా చేసేటప్పుడు ఇదొక టిప్పు, ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి మనం. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు మనం కలుపుతున్న తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు ముక్కలు ఉన్నాయి కదా, అవి తీసి మళ్ళీ మనం ఈ హల్వాలో వేసేసి దీన్ని కూడా మళ్ళీ మనం తిప్పుతూ ఉండాలి, బాగా కలి కలిపెట్టాలి. ఇలా మనం డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలపాలి. చూడండి ఎంత గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చిందో చూసారా. ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఇలాగ వేపుతూనే ఉండాలి, కదుపుతూనే ఉండాలి హల్వాని. అప్పుడే హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక చిన్న గిన్నె తీసుకొని మనం దానికి నెయ్యి రాసేసి ఉంచుకుందాము. చూసారా మీకు డిఫరెన్స్ ఎంత బాగా తెలుస్తుందో, ఎంత రోస్ట్గా వచ్చిందో, ఎంత బాగుందో హల్వా. చూసిన వెంటనే పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇది బూడిద గుమ్మడికాయతో చేసిన హల్వా అంటే పిల్లలు అస్సలు నమ్మరు. ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు మనం అలాగా కలుపుతూనే ఉండాలి. అప్పుడే అది మనం తింటూ ఉన్నప్పుడు పంటికి తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. చాలా టేస్టీ అయిన హెల్తీ అయిన బూడిద గుమ్మడికాయ హల్వా. మీరు చిన్న చిన్న కాయలు ఇలా తీసుకొని చేసుకుంటే, ఎప్పటికప్పుడు చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇందులో యూస్ చేసినవన్నీ బెల్లము, బూడిద గుమ్మడికాయ ప్లస్ జీడిపప్పు, బాదం పప్పు అండ్ ఆవు నెయ్యి. అందువల్ల ఇవన్నీ కూడా హెల్తీ ఐటమ్సే కాబట్టి పిల్లలకి చాలా మంచిది. సో మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. Thank you. Madugula halwa పేరు వినే ఉంటారు కదా, దానికన్నా చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, అలానే టేస్ట్ కూడా అలానే వస్తుంది. కానీ ఒక ఇంపార్టెంట్ ఏంటంటే ఇలా రోస్ట్గా మనం తిప్పుతూనే ఉండాలి. కొంచెం టైం టేకన్ కానీ హెల్త్కి మంచిది కాబట్టి కంపల్సరీ చేసుకుంటే మంచిది. మీకు మాడుగుల హల్వా కన్నా కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఇలా రోస్ట్గా వచ్చేంత వరకు మనం టైము దీని మీదే స్పెండ్ చేయడం మాత్రం కా చేయాలి. హల్వా టేస్టీగా రావాలి అంటే మనం టైం కొంచెం తీసుకునే ప్రాసెస్. సో చూడండి ఎంత రోస్ట్గా వచ్చిందో. సో ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా కట్ చేసి పెట్టేసుకుంటే అది గట్టి పడిపోతుంది. అప్పుడు ముక్కల్లాగా తీసేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ఈ హల్వాని ట్రై చేస్తారనుకుంటున్నాను. పిల్లలకి హెల్దీ అయిన స్నాక్ ఐటమ్ ఇస్తారనుకుంటున్నాను.